ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నేను వచ్చేసి అన్నం తింటున్నాను. అన్నంలో ఏమేమి తింటున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులైనా కానీ ఫోన్ పట్టుకునికి రాదు, ఫోన్ తీయనికి రాదు. ఇది వచ్చేసి ఎల్లిపాయ కారం, ఇది బచ్చల కూర పప్పు, ఇది గుడ్డు, ఇవి రెండు పచ్చిమిర్చి, ఇది రైస్. చూసారా, ఈరోజు నేను తినేది ఎల్లిపాయ కారము. ఎల్లిపాయ కారం ఇలానే నూరుకుంటాను ఫ్రెండ్స్, నేను కచ్చా పచ్చగా నూరుకుంటాను, ఎల్లిపాయలు బాగా కనబడతాయి. ఇది బచ్చల కూర పప్పు, ముద్దపప్పు, ఇది ఎగ్, ఇది రెండు పచ్చిమిర్చి ఫ్రెండ్స్. మీరేం తిన్నారు? అయితే నా ఫోన్ స్ట్రక్ అయిపోతుందని చెప్పేసి నేను మీకు కామెంట్లు మా సార్ ఫోన్ నుంచి మా సార్ పర్మిషన్ అడిగాను. అంటే అకౌంట్ పెట్టలేదులేండి, ఆ ఫోన్లో అకౌంట్ పెట్టకుండా ఉట్టిగా సపోర్ట్ కామెంట్స్ ఇస్తున్నాను అందరికీ. రాజశేఖర్ kamsali channel అని ఉంది చూడండి. కాకపోతే ఏది ఒక అది కూడా లేదండి వీడియో దానిలో. ఉట్టిగా సపోర్ట్ కోసమే పెట్టుకున్నాను దాని ఛానల్ని. అది మొదలే మా సార్ది కదా మొబైల్, ఆయన తిడతాడు ఫ్రెండ్స్. kamsali Rajasekhar అని మీకు చెప్దామని, అదే అరుణ కామెంట్లు ఇస్తలేదని అని అనుకుంటారని చెప్పేసి. రండి తిందిరండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అదే అరుణ కామెంట్లు ఇస్తలేదని అనుకుంటారని చెప్పేసి. నా ఫోన్ ఇది మొత్తం స్ట్రక్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను కొత్త ఫోన్ తెచ్చుకోవడానికి టైం పడుతుంది కదా, అందుకోసమని అంతవరకు కాపాడుకోవాలని చెప్పేసి దాంతో ఇచ్చుకొస్తున్నాను ఫ్రెండ్స్. మీరు తిన్నారా? నేనైతే తింటున్నాను. ఫస్ట్ ఎల్లిపాయ కారంతో తింటున్నాను. ఎల్లిపాయ కారం, బచ్చల కూర, ముద్దపప్పు, పచ్చిమిర్చి, ఒక ఎగ్. నన్ను షాప్ తీసుకోవడానికి మా బాబు వస్తున్నాడు బండి మీద, అంతవరకు తినేసేద్దామని తింటున్నా. పొద్దున బట్టలు పిండేసిన అన్నీ, వర్షం వచ్చింది, లైవ్ పెట్టుకున్నా నానిపోయినాయి. దాని ఎంతసేపు ఆరేసి మళ్ళీ ఇంకా దాన్ని చూసుకుని వస్తున్నా. ఇంకెప్పుడు ఏదో ఒకటి అవుతుంది కదా. ఎన్ని చేసినా కూటి కోసమే కదండి మనం, కోటి విద్యలు కూటి కోసమే.
అవునంటారా కాదంటారా? నా లాంగ్ వీడియో చూసే వాళ్ళందరూ సిస్టర్స్ మొత్తము, నేను వేరే ఛానల్ నుంచి ఇస్తున్నాను మీకు లైక్స్, కంసలి రాజశేఖర్ అనే ఛానల్ నుంచి మీకోసమని లాంగ్ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ సిస్టర్స్ అందరు కన్ఫ్యూజ్ అయితే కష్టం అని చెప్పేసి పెడుతున్నాను. మీరు భోజనం చేశారా? మీ ఇంట్లో వంటలు ఏం చేశారు? మీ ఇంట్లో వంటలు ఏం చేస్తారో, ఏం తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే మంచిగా లహరి సిస్టర్, ఇంకా ఎవరబ్బా, మా లక్ష్మి, భవానీ అక్క కూతురు, అక్క బిజీగా ఉంది కానీ లక్ష్మి సపోర్ట్ చేస్తున్నారు. నెల్లూరు లక్ష్మక్క నా టైం అయిపోతుందని చెప్పేసి నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మా సిస్టర్ సుగుణ, అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you అందరికీ, ధన్యవాదాలు. అక్కడ నేపాలియన్స్ అయితే పచ్చిమిర్చి ఖచ్చితంగా ఏం టిఫిన్ పెట్టినా పక్కన పచ్చిమిర్చి పెడతారంట. ఎక్కువ కాదండి, మళ్ళీ రెండే. నాకు యాక్టింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఫ్రెండ్స్. నేను యాక్టింగ్, డ్యాన్స్ ఇష్టం కనుకనే నేను ఈ ఛానల్ని ఎంచుకున్నాను. కాకపోతే కంటెంట్ ఉండాలి కనుక అని చెప్పేసి యాక్టింగ్, జోక్స్, గోల్డ్ రేట్లు పెట్టాను. తింటున్నారా యశ్వంత్? తింటున్నారా? రెండు బుక్కలు తినిపోదాం. మా బాబు వచ్చాడు ఫ్రెండ్స్. ఓకేనా? యాక్టింగ్ ఇష్టం కనుక చేస్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye bye. వచ్చే.
మమ్మీ.
తింటున్నారా?
తింటున్నావా?
మళ్ళా మీరు ఆడ గుడికాడ తింటారు కదా, మళ్ళీ నేను ఎందుకు బాక్స్ కట్టుకోవడం అని తింటున్నా, అందుకోసమని.
సరే రాదంట.
Okay friends, bye bye.